Welcome to HBN TV.
Mulugu జిల్లా ఏటూరు నాగారం నుండి మణుగూరు భద్రాచలం వెళ్ళు జాతీయ రహదారి గుంతమయంతో ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని ప్రయాణిస్తున్న వాహనదారులు ముఖ్యంగా చెప్పాలంటే
ఏటూరు నాగారం నుండి మంగపేట వరకు ప్రధాన జాతీయ రహదారి చావు అంచుల్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులు, వాహనదారులు ఆర్అండ్బి అధికారులు పట్టించుకోవడం లేదు, రాజకీయ నాయకులు కూడా పట్టించుకోవడం లేదు అని ప్రయాణికులు మండిపడుతున్నారు. ఈ రహదారి మీద నిత్యం రద్దీగా వందల సంఖ్యలో వాహనాలు నడిచే ప్రధాన రహదారి, వేల ఇసుక లారీలు ఈ జాతీయ రహదారి మీద ప్రయాణిస్తుంటాయి. ఈ యొక్క జాతీయ రహదారి గుంతలమయం పడడంతో వాహనదారులు ప్రాణం అరచేతుల్లో పెట్టుకుని ప్రయాణం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు, రాజకీయ నాయకులు ఈ యొక్క రహదారిని బాగు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు. ములుగు జిల్లా మంత్రి సీతక్క ఈ యొక్క రహదారిని పట్టించుకొని వెంటనే రహదారిని బాగు చేయాలని ప్రయాణికులు అంటున్నారు.
నుంచి ఏటూరునాగారం పోయే రహదారి ఈ వర్షాలకు కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది. దాంతో ప్రయాణం చేయడమే చాలా కష్టంగా ఉన్నది. చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ వర్క్ కూడా నాసిరకంగా జరుగుతుంది. తూతు మంత్రంగా ఏదో పై పైగా ప్యాచ్ వర్కులు చేస్తున్నారు కానీ ఇది ఏమాత్రం నాణ్యతగా లేదు. దీంతో ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ప్రయాణం చాలా భారంగా మారుతుంది. ఇదేదో పెద్ద హైవే, ఇది లాంగ్ రూట్కు పోయేది. భద్రాచలం, రాజమండ్రి, కాకినాడ, సుదూర విశాఖపట్నం, సుదూర ప్రాంతాల పోయే రోడ్డు ఇంత అధ్వానంగా మారడం చాలా ఇబ్బందికరం. దీన్ని మినిస్టర్ గారు ఎవరైనా కల్పించుకొని దీన్ని రోడ్డును మంచిగా చేయాలని కోరుతున్నాం.
ఎటునా నుంచి మార్గంలో ఉన్న రోడ్డు ఒక మరణానికి శాసనంగా తయారైంది. ఇది ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియదు. ఇక్కడ రోడ్డు మొత్తం గుంతలు బొక్కలయ్యి ఒక వ్యవస్థను మొత్తం ఇది రోడ్డు మార్గంలో ఉన్న మార్గాన్ని మొత్తం ఈ యొక్క ప్రాణానికి నష్టమైన మార్గంలో నడుస్తుంది. అధికారులు కళ్ళు మూసుకొని ఇప్పటికి ఉంటున్నారు. దయచేసి కళ్ళు తెరిస్తే ప్రాణాలు, జనాల ప్రాణాలు కాపాడగలుగుతారు. కాకపోతే దీనికి పూర్తి నియమం గవర్నమెంట్ చర్య ఉంటది. ఏదున్న బాధ్యత వాళ్ళదే పరిస్థితి. ఇవాళ ఒక ప్రాణం ఇప్పటికీ దీంతో 4 యాక్సిడెంట్ జరగడం కాబట్టి ఏదైనా గవర్నమెంట్ చేయాల్సి ఉన్న పూర్తి బాధ్యత వాళ్ళది. ఇవాళ ఇంత నిర్లక్ష్యం ఉన్న కారణము గవర్నమెంట్ చేతగానితనం తప్ప ఏం లేదు, అధికారులు తప్ప. కాబట్టి ఇక్కడైనా చర్య తీసుకొని దీని పూర్తి విచారణ, దీని రోడ్డు నిర్మాణం అనేది మొత్తం జరగాలి.
ఇది ఎందుకు ఎట్లుంది సార్, ఇది ఒక వ్యవస్థ ఎట్లుందంటే ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఉంది రోడ్డు. ఈ యొక్క మా రహదారి ఇది ఎట్లుందంటే ఒక యమపాశం లెక్క ఉంది రోడ్డు. ఇది ఎప్పుడు ఏం చనిపోయి తెలియదు. సో నేను ఒకటే దయచేసి మన ప్రజలకు ఏటూరునాగారం కానీ మంగపేట కమలాపురం గ్రామ అందరికీ ఒకటే చెప్తున్నా, దయచేసి ఈ యొక్క రోడ్డు పరిస్థితి చక్కదిద్దాలి. ఎవరి ప్రాణానికి నష్టం జరగకుండా ఇప్పటికైనా గవర్నమెంట్ మన అధికారులు కళ్ళు తెరవాలని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలాంటి రోడ్లు మాత్రము దయచేసి ఇబ్బంది పడకుండా మన ఒక ప్రజలకు అదే నేను క్షేమం కోరుతున్నాను. దయచేసి ఇది ఒకటి నాకు మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు అందరికీ విజ్ఞప్తి.
ఈయన వెంకానికి పెద్ద మ్యాటర్, ఈయన వెంక మొత్తం నేను నెల కింద తెచ్చిన మొత్తం ఇచ్చినాం.
ఈయన. ఆ తర్వాత రోడ్డు వేసింది.
లేదు, మొన్న నెలకే నెల అవుతుంది.
సెలవు మీద మాట్లాడాలని విజ్ఞప్తి.
కాంగ్రెస్ పక్కా కాంగ్రెస్.
ఏదైతేనేమి నేను లేదు వాయిస్ ఇచ్చిన నెల రోజులకు అవుతుంది ఈ రోడ్డు మీదనే ఫోటో ఇచ్చినాం.
అంటే నమస్తే.
మాది మంగపేట ఏటూరునాగారం కమలాపురం అండి. మాది ఈ యొక్క మన ఏటూరునాగారం బూర్గంపాడు రహదారిపై నిమిషానికి గంటకి 100,000 వాహనాలు వెళ్తుంటాయి, ఇసుక లారీలు. ఏటూరునాగారం ఈ యొక్క మంగపేట మండలం ఈ రహదారి గుంతలమయమై వాహనాలు ఎప్పుడు ఏం జరుగుతుంది అనే ప్రాణాలు అరచేతులు పట్టుకొని ప్రజలు వాహనాలు తోలుతారు, డ్రైవర్లు అరచేతులు పట్టుకొని బతుకుతారు. ఈ మధ్యన ఈ వర్షాకాలం ఈ మధ్యన 10 రోజుల వ్యవధిలోనే 4-5 యాక్సిడెంట్లు అయినాయి. ఇప్పుడు కూడా ఉదయం ఒక కారు యాక్సిడెంట్ అయింది గుంతలమయం చేయబట్టి. వర్షం పడితే ఆ గుంత ఎక్కడున్నదో అని తెలియని పరిస్థితులు ఉన్నది. డ్రైవర్లు అనుకోకుండా దూర ప్రాంతాలను వస్తుంటారు. ఈ గుంతలు ఎక్కడున్నాయో తెలియక వాళ్ళు వెళ్ళేదారులు వెళ్తుంటారు. కానీ ఈ యొక్క గుంతలమయమ ఈ అధికారులు కానీ ఎవరు కానీ పట్టించుకోవట్లేదు. ఈ మేడారం జాతర వస్తుంది, దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ ఈ యొక్క రోడ్ని అధికారులు కానీ ప్రభుత్వం కానీ మంచిగా చక్కగా దిద్దాలని ఈ ప్రజల తరపున కోరుతున్నామండి. ఈ రోజు కూడా ఉదయం ఒక యాక్సిడెంట్ అయింది. వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారో ఎటు పోతారో అనే తెలియని పరిస్థితులు ఉన్నది. ఈ డ్రైవర్లు, ఈ లారీ డ్రైవర్లు అరచేతిలో ప్రాణాలు పట్టుకొని వాహనాన్ని నడిపే స్థితిలో ఉన్నారండి. ఈ యొక్క రోడ్డుని బాగు చేయాలని, మంచిగా చేయాలని అధికారులని, ప్రజాప్రతినిధులని కోరుతున్నాము.
మరి ప్రభుత్వం ఏం చేస్తుందో, అసలు ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తారు, అసలు మరి ఇది ఎవరు పట్టించుకున్నంత ఆగమైపోతుంది రోడ్డు. అసలు ఏమన్నా ఒక్కడ అసలు ఏమన్నా బండి పోవడానికి ఉందా సైజు? ఆ పాపం గుంతలలో నుంచి మరి ఏ గుంత ఏడుందో అసలు అర్థం కాక వాళ్ళ కారు పడిపోయారు. ఇది ఎవరు పట్టించుకోవట్లేరు. ఈ రోడ్డు విషయంలో అయితే ఎవరు పట్టించుకోవట్లేరు. అంతే.
దీనికి ఎవరు చెప్పాలి సమాధానం?
ఎవరు చెప్తారు? మన మంత్రి గారు సీతక్క గారు ఉన్నారు, సీఎం గారు ఉన్నారు, మన మండల వేదిక రాజకీయ నాయకులు ఉన్నారు, ఏటూరునాగారం మండలం నుంచి రాజకీయ నాయకులు ఉన్నారు, మంగపేట మండలం నుంచి 2 మండలాల రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళు స్పందించి రోడ్డుని చక్కబెట్టాలని మనం కోరుతున్నాం. అసలు దీన్ని ఎవరు పట్టించుకోని పొజిషన్ లేకుండా అయిపోయింది అసలు ఈ రోడ్డు విషయంలో అయితే. అసలు ఏ మాత్రం లేదు ఈ రోడ్డు.
ఇప్పుడు కాదు, ఇదివరకు సీతక్క మనం గెలిచేటప్పుడు కూడా లేదు మనకి. తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా.
ఇక అవన్నీ సరే మనం ఆనేందుకు మన కించపరచ అంటారు తప్పులే, కానీ ఏ ప్రభుత్వం అయినా అసలు ఈ రోడ్డు ఈ ఏటూరునాగారం మన మంగపేట నుంచి ఏటూరునాగారం వరకు ఈ మండలం ఈ రోడ్డు పట్టించుకున్న మానవుడు లేడు అసలు.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. ఇప్పుడు
మరి ఇది దీనికి ఎందుకోసం ఆగుతుందో అది ఎవరు దీన్ని పట్టించుకోవట్లేరు. సరే ఏ పార్టీ ఎవరైతే మనకు సంబంధం లేదు, రాజకీయ నాయకులు అంటే వాళ్ళు పట్టించుకోవాలి, వాళ్ళు చూసుకోవాలి.
ఎవరికి మనకు సంబంధం లేదు, రోడ్డు అయితే మనకు మంచిగా ఉండాలి.
మరి రోడ్డు మనకు మాకు కావాల్సింది ఏముంది, వెహికల్ సమానంగా రోడ్డు వెడల్పు ఉండాలి. ఏం రోడ్డు ఇది చెప్పు, ఇది ఇటు చెట్లు ఇటు చెట్లు ఉన్న రోడ్డు కింద గుంతలు, ఆ గుంతలు ఏముంది? రోడ్డు వెడల్పు ఉందా? ఒక బండి పోతే ఇంకో బండి పోవడానికి వీలు లేకుంటున్నది. ఇది ఏ పట్టించుకోవాలి వాళ్ళు కూడా స్పందించి తొందరగా రోడ్డుని మరమ్మతులు చేసి రోడ్డు పూర్తి చేయాలని కోరుకుంటున్నాను అంతే.
ఇద్దరు. ఓ లారీ డ్రైవర్ ఆపి నానికి కూడా ఒకసారి ఇచ్చేద్దాం. ఓ.